Superstar Mahesh Babu SS Rajamouli combination లో రూపొందుతున్న SSMB29 cinema box office target ఏకంగా 10,000 కోట్లు అన్న టాక్ ఫిలిం వర్గాల్లో హీట్ పెంచేస్తోంది. ఇప్పటి వరకు పాన్ ఇండియా అనే మాటే వినిపించేది, కానీ ఈ సినిమా విషయంలో ఇదొక పాన్ వరల్డ్ మూవీ అన్నది ఇప్పుడు అఫీషియల్ గా ఖరారైంది.
Superstar Mahesh Babu director SS Rajamouli కాంబినేషన్లో రూపొందుతున్న SSMB29 cinema world wide సరికొత్త రికార్డులను సృష్టించేందుకు సిద్ధమవుతోంది. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిని దాటి పాన్ వరల్డ్ చిత్రంగా రూపొందబోతోందని ఇటీవల కెన్యా మంత్రి భేటీతో స్పష్టమైంది. 120 దేశాల్లో ఈ చిత్రం రిలీజ్ కానుందని కెన్యా విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ముసాలియా ముదవాది అధికారికంగా ప్రకటించారు. ఈ స్థాయిలో ఇప్పటి వరకు ఏ హాలీవుడ్ సినిమా రిలీజ్ కాలేదు. ఈ భారీ రిలీజ్ కోసం Rajamouli ప్రఖ్యాత హాలీవుడ్ ఏజెన్సీలతో కలిసి పనిచేస్తున్నారు. ప్రచారం నుంచి రిలీజ్ వరకు అంతర్జాతీయ స్థాయిలో భారీ ఒప్పందాలు కుదుర్చుకున్నారు. దాదాపు 1200 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇండియన్ మూవీ హిస్టరీలో అత్యంత ఖరీదైన చిత్రంగా నిలుస్తుంది. ఇంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా బాక్సాఫీస్ టార్గెట్ 10,000 కోట్ల రూపాయలుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. Rajamouli గత చిత్రాలైన బాహుబలి, ట్రిపుల్ ఆర్ భారీ విజయాలను సాధించిన నేపథ్యంలో ఈ చిత్రం కూడా అసాధారణ వసూళ్లను రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంటున్నారు. బాహుబలి రెండు భాగాల బడ్జెట్ 500 కోట్లలోపే ఉండగా ట్రిపుల్ ఆర్ కూడా 500 కోట్లలోపే రూపొందింది. అయినప్పటికీ ఆ చిత్రాలు రికార్డు స్థాయిలో వసూళ్లను సాధించాయి. ఇప్పుడు Mahesh Babu సినిమా ఒక గ్లోబల్ జంగిల్ అడ్వెంచర్గా రూపొందుతోంది. ఇందులో మహేష్ బాబుతో పాటు ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. కెన్యాలోని మసాయ్ మారా, నైవాషా, సాంబూరు, అంబోసెలి వంటి అద్భుతమైన లొకేషన్లలో షూటింగ్ జరిగింది. ఈ సినిమా రెండు భాగాల్లో రానుందని, 2027లో మొదటి భాగం, 2029లో రెండో భాగంగా రిలీజ్ కానుందని తెలుస్తోంది. Rajamouli గ్లోబల్ ఇమేజ్, Mahesh Babu స్టార్డంతో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రేక్షకులను ఆకర్షించనుందని, సినీ చరిత్రలో నిలిచిపోయే గొప్ప చిత్రంగా మారనుందని అభిమానులు, ట్రేడ్ వర్గాలు ఆశిస్తున్నాయి.